Hello friends, welcome to PHOTODIET. నా పేరు పవన్, PHOTODIET Pawan. మన ఫోటోగ్రఫీ ఇండస్ట్రీలో మనం చాలా ఇబ్బంది పడుతున్న అంశం ఏందన్నా ఉందంటే అది రేట్లు. ఈ రేట్ల విషయానికి కారణం కూడా, ఈ రేట్ల విషయంలో ఇబ్బంది పడ్డానికి కారణం కూడా మనమే. ఎందుకంటే అందరూ ఫోటోగ్రాఫర్సే, కానీ ఒక సీనియర్ ఫోటోగ్రాఫర్సు లేదా అప్కమింగ్ ఫోటోగ్రాఫర్సు వీళ్ళిద్దరి మధ్యలో సరైన కమ్యూనికేషన్ లేక, సరైన అవగాహన లేక ఈ రేట్ల విషయంలో మనం చాలా ఇబ్బంది పడుతున్నాము. దీనివల్ల కస్టమర్స్ లాభపడుతున్నారు. ఎగ్జాంపుల్ ఏంటంటే, సీనియర్ ఫోటోగ్రాఫర్కి కమిట్మెంట్ చాలా ఉంటాయి. పెళ్ళి ఉంటుంది, పిల్లలు ఉంటారు, స్కూల్ ఫీజులు వగేరా వగేరా చాలా రకాల అటువంటి కమిట్మెంట్స్ చాలా ఉంటాయి. దీనివల్ల అతను ఎంత లాభం పెట్టుకుంటాడో అంతకే వర్క్ చేయగలుగుతాడు. మనమేం లక్ష లక్షల లాభం పెట్టుకోము, చిన్న అమౌంట్ అయినా కూడా దానికి తగ్గించి తీయాలని మనసు రాదు, ఎందుకంటే తనకు ఉన్నటువంటి ఫ్యామిలీ కమిట్మెంట్స్. నెక్స్ట్ వచ్చేసి అప్కమింగ్ ఫోటోగ్రాఫర్స్. వీళ్ళకి నాకు తెలిసినంత వరకు కెమెరా ఈఎంఐలు, కార్ ఈఎంఐలు, రూమ్ రెంట్స్, లేదంటే వాళ్ళ పర్సనల్ ఖర్చులు, తర్వాత ఫ్యామిలీకి ఏదైనా అమౌంట్ పంపించడం, ఇవి ఉన్నాయనుకుంటున్నాను. నాకు తెలిసి నా అవగాహన మేరకు చెప్తున్నాను. దీని వ్యత్యాసంగా వాళ్ళు మనకి ఎంతో అంత ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ప్రోగ్రామ్ చేయాలా, డబ్బులు రావాలా, ఇంతే అమౌంట్ అంతే అమౌంట్ పెట్టుకోకూడదు ప్రజెంట్ అని చెప్పేసి. ఎందుకు చెప్తున్నానంటే పాత ఫోటోగ్రాఫర్లంతా ఈ వృత్తి నమ్ముకొని అలాగే ఉన్నారు, ఇప్పటికీ అలాగే ఉన్నారు, అదే ఫోటోగ్రఫీని కంటిన్యూ చేస్తున్నారు. ఎన్నో అప్డేట్స్ వచ్చినా, కొత్త కొత్త కెమెరాస్ వచ్చినా దాంట్లో కొత్తగా నేర్చుకొని తెలుసుకొని, చాలామంది ఫోటోగ్రాఫర్స్కి చదువు రాదు పాతకాలం, వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీకి అప్డేట్ చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి అప్కమింగ్ ఫోటోగ్రాఫర్స్ అందరూ కూడా ఇటువంటి ఇబ్బంది లేకోకుండా, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చదువుకున్నారు, జాబ్స్ లేక చాలా చోట్ల జాబ్స్ దొరక్క ఇది ఒక మంచి ప్రొఫెషన్ ఎంచుకున్నారు, నో ప్రాబ్లం. బట్ ఏంటంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయడానికి లేదు, ఇది కూడా ఒక వృత్తి కాబట్టి దీనికి కొన్ని కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని అసోసియేషన్స్ ఉంటాయి. వాళ్ళందరికీ సంప్రదించి, అన్న మన దగ్గర ఎంత తీసుకుంటున్నారు, మన ఏరియాలో ఎంత నడుస్తూ ఉందని కనుక్కొని మీరు రేట్ డిసైడ్ చేసుకోవాలా. దీనివల్ల మన ఫోటోగ్రఫీ ఇండస్ట్రీ అనేది కొద్ది వరకన్నా కూడా నష్టపోకుండా ఉంటుందని అనుకుంటున్నాను. మన ఈ ఫోటోగ్రఫీ ఇండస్ట్రీని కాపాడతారనుకుంటున్నాను. జై హింద్.